గంగవాయిలు మామిడికాయ మంచి కాంబినేషన్ అండి. గంగవాయిలు మాకు ఇంట్లోదే, మామిడికాయ కూడా ఇంట్లోదే. గంగవాయిలు, కందిపప్పు, మామిడికాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, పైన కొంచెం ఒక రెండు స్పూన్ల కారం. ఆల్రెడీ నాలుగు పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి ఒక రెండు స్పూన్ల కారం సరిపోతుంది. అదేవిధంగా కొంచెం పసుపు. పప్పు కొంచెం కలర్ఫుల్గా ఉండాలి, మళ్ళీ మనకు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి కొంచెం మరింతనే వేస్తున్న పసుపు. కొన్ని వాటర్ పోసుకొని ఒక మూడు విజిల్స్, నా కందిపప్పు కాబట్టి ఒక ఐదు ఐదు విజిల్స్ వచ్చిన దాకా.